హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వెన్నతో నెయ్యి ఎలా కాచుకుంటానో చూపిస్తాను. దాంతోపాటు అసలు మనం నెయ్యి తినడం వల్ల మన శరీరంలో జరిగే మార్పులేంటి, నెయ్యి తినడం వల్ల మనకి ఆరోగ్యానికి ఎంత మంచిది, అలాగే నెయ్యి తినడం వల్ల మన బాడీలో కొలెస్ట్రాల్ బాగా చేరి బరువు పెరుగుతారు అని కూడా కొంతమంది చెబుతూ ఉంటారు. అయితే ఈ నెయ్యి తినడం వలన మనకు ఏమన్నా దుష్ప్రభావాలు ఉన్నాయా, నెయ్యి తినడం వలన మన శరీరంలో మనం ఎలాంటి బలాన్ని శక్తిని కలిగించుకుంటున్నాం అనే విషయాలైతే ఈ వీడియోలో మీకు చెప్పేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్టే వేరు అంటారు. అయితే చాలామంది నెయ్యి తింటే ఎక్కువ కొలెస్ట్రాల్ పెరుగుతోందని భయపడుతూ ఉంటారు. అయితే పాల పదార్థాల నుంచి వచ్చే నెయ్యి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. రేటు ఎక్కువ అయినప్పటికీ రోజు నెయ్యి వాడితే 5 అనారోగ్య సమస్యలు మాయమవుతాయట. ఈ రోజుల్లో నెయ్యి వాడకం బాగా పెరిగింది. ఎందుకంటే దానివల్ల కలిగే ప్రయోజనాలు ప్రజలకు బాగా తెలుస్తున్నాయి. నెయ్యి మనం తినే పదార్థాలకు రుచిని ఇవ్వడమే కాదు, శరీరంలోకి వెళ్ళాక చాలా మంచి పనులు చేస్తుంది. అసలు మన దేశంలో శతాబ్దాలుగా నెయ్యి వాడకం ఉంది. విదేశీయులకు నెయ్యిని పరిచయం చేసిందే మనం. మొదట్లో విదేశీయులు నెయ్యిని చూసి ఏంటిది ఇలా ఉంది అని వింతగా మొహం పెట్టేవాళ్ళట. తరువాత వాసన చూసి భలే ఉందే అనుకున్నారు. ఆహారంలో వేడి వేడి నెయ్యి వేసుకుని తిన్నాక వాళ్లకు లైట్ వెలిగింది. అమ్మా, ఇండియన్స్ ఇంత మంచి టేస్టీ ఫుడ్ వాడుతున్నారా అని అనుకుని క్రమంగా వాళ్ళు వాడటం మొదలుపెట్టారట. ఇక ఇప్పుడైతే విదేశీయులు నెయ్యి తెగ వాడేస్తున్నారు. ఎందుకంటే దానితో ఆరోగ్య ప్రయోజనాలపై వాళ్లకు మనకంటే ఎక్కువగా అవగాహన కలిగేసింది. నెయ్యి వల్ల కొవ్వు బాడీ అవుతుందేమో అనే డౌట్ ఉండొచ్చు. అలా జరగదు. నెయ్యి మనకు అవసరమైన మంచి కొవ్వును బాడీకి ఇస్తుంది. నెయ్యి మనలో ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇందులో కొవ్వులో కరిగే విటమిన్లు DKEA ఉంటాయి. ఇవి మన శరీరంలో రకరకాల పనులు చేస్తూ వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి.
మనం తినే ఆహారంలో కొవ్వులో కరిగే విటమిన్లు నెయ్యి గుర్తించి లాగి అట్టి పెడుతుంది. అవి వ్యాధిని తెచ్చే వైరస్లతో పోరాడుతాయి. మలబద్ధకం సమస్య ఉన్నవారు ఆయుర్వేద టాబ్లెట్స్ అవి ఇవి అని ఏవేవో వాడి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. సింపుల్గా రోజు 3 పూటల కాస్తంత నెయ్యి వాడండి. అది మూత్రనాళాలను బలంగా చేస్తుంది. పేగుల్లో సమస్యలను తరిమేసి మూత్రం ఈజీగా అయ్యేలా చేస్తుంది. ఈ తేడాను మీరు చాలా త్వరగానే గుర్తించగలరని డాక్టర్లు చెబుతున్నారు. పరీక్షల సమయంలో పిల్లలు తెగ చదువుతుంటే బుర్ర హీటెక్కిపోవడం ఖాయం. అందుకే వాళ్లకు నెయ్యితో కూడిన ఆహారం పెట్టాలి. నెయ్యిలోని శాచురేటెడ్ ఫ్యాట్స్ బాగా ఆలోచించేలా చేస్తాయి. కణాలు, కణజాలాలు నాశనం కాకుండా కాపాడుతాయి. ఉదయాన్నే ఏమీ తినకుండా ఓ స్పూన్ నెయ్యి తాగితే కొత్త కణాలు డెవలప్ అవుతాయి. అంటే తెల్లారే మన బాడీ మృత కణాన్ని తరిమేసి కొత్త కణాలు వచ్చేలా నెయ్యి చేస్తుంది. చర్మం మెరిసేలా అందంగా ఉండాలంటే నెయ్యి తినాలి. నెయ్యిలో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. అవి చర్మాన్ని కాపాడుతాయి. చర్మంలో విష వ్యర్థాల్ని తరిమేస్తాయి. నెయ్యి సహజమైన మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. జుట్టు, చర్మాన్ని మెరిసేలా కాంతివంతంగా చేస్తుంది. నెయ్యి మన శరీరానికి ఎనర్జీ కూడా ఇస్తుంది. చెడు కొవ్వును కరిగించి అధిక బరువు తగ్గేలా చేస్తుంది. నెయ్యిలోని ఫ్యాటీ యాసిడ్స్ ఆయుర్వేద సూపర్ ఫుడ్లా మారుతాయి. అవి ఎనర్జీ ఇస్తాయి. నెయ్యిలోని ఫ్యాట్లో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అవి బరువు తగ్గిస్తాయి. అందుకే నా గుండె హాయిగా ఉంది, నా గుండెకు ఏమీ కాదు అని మీరు గుండెపై చెయ్యి వేసుకొని చెప్పుకోవాలనుకుంటే మీరు నెయ్యి వాడాలి. నెయ్యి మీ కంటి చూపును కాంతివంతంగా చేస్తుంది. క్యాన్సర్ అంతు చూస్తుంది. ఓవరాల్గా ఆరోగ్యాన్ని పెంచుతుంది. అందువలన క్రమం తప్పకుండా రోజుకి కనీసం ఒక్కసారైనా కొంచెం నెయ్యి వాడటం మన జీవన శైలిలో అలవాటుగా చేసుకోవటం అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. చూశారు కదా, నెయ్యి తినడం వలన మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. అలాగే ఎవరైతే కొలెస్ట్రాల్ అని భయపడుతున్నారో వాళ్ళు ఇక మీదటైనా ఆ భ్రమను వీడి నెయ్యి తినడం అలవాటు చేసుకోండి. దానితో పాటు నేను ఇంట్లో ఎలా నెయ్యి ప్రిపేర్ చేసుకుంటాను అనే విషయం కూడా తెలుసుకున్నారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. నెయ్యినైతే ఖచ్చితంగా మీరు ప్రతిరోజు తినడానికి ప్రయత్నించండి. ఇది మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మేలు చేస్తుంది. ఇది మనకి డాక్టర్స్ చెప్తున్న విషయం అన్నమాట. సో ఖచ్చితంగా నెయ్యి తినడం అయితే అలవాటు చేసుకోండి. Bye bye.